అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. భగవంతుడి పేరుతో ప్రారంభిస్తున్నాను. భూమి ఆకాశాల యజమాని, భూమి ఆకాశాల మధ్యలో ఉన్న ప్రతిదానిపై పట్టు అధికారం ఉన్నవాడు ఆయనే సృష్టించాడు, ఆయనకే పట్టు అధికారం ఉంది. అలాంటి ఆకాశాలపైన ఉన్న భగవంతుడి పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని అల్లీపురం గ్రామస్తులందరి తరపున, అల్లీపురం మసీద్ తరపున, ఇప్పుడే మసీదులో నమాజ్ చేసిన వారి తరపున ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ఈజిప్ట్లో వచ్చిన ముసా ప్రవక్త, ముసా అలైహిస్సలాం. ముసా గారు ఒక సందర్భంలో ఈయన ప్రవక్త కాబట్టి, అంటే దైవం ఈయన్ని ఎంచుకున్నాడు, సమాజానికి భగవంతుడి పరిచయం చేస్తూ మంచి పనులు చేయాలి, ధర్మాన్ని స్థాపించాలి అనేటటువంటి విషయం మీద ఈయనని ఎంచుకున్నాడు. ఇలాంటి ప్రవక్తలు 1,24,000 మంది పైగా ప్రవక్తలు వచ్చారు కాలానుగుణంగా, ఆదం గారి కాడ నుంచి చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దాకా. ఈయన యేసుక్రీస్తు వారి కంటే ఇంకా ముందు వచ్చిన ప్రవక్త. యేసుక్రీస్తు వారి కంటే ముందు ఇంకా దావూదు గారు వచ్చారు. దావూదు గారి కంటే ఇంకా అవతల మూసా గారు అంటే ఇంకా మధ్యలో చాలామంది ఉన్నారు. మూసా గారు దైవదూత వస్తుంది, అందరికి జ్ఞానం నేర్పిస్తున్నాడు. ఇంతకుముందు నేను స్టోరీ చెప్పుకున్నాం. అసలు ఈయన్ని ఒక బానిసగా ముందు అనాథ బాలుడు అయిపోతాడు. అంటే ఇజ్రాయిల్ సంతతిలో పుట్టించాడు. ఇజ్రాయిల్ సంతతి అప్పటికే ఫిరౌన్ రాజు యొక్క వాళ్ళ ఫిరౌన్ రాజు యొక్క బానిసత్వంలో ఉంటారు. ఆ బానిసత్వం నుంచి విడిపించటానికి ఇజ్రాయిల్ జాతిలో మూసా గారిని పుట్టించాడు. మూసా గారిని పుట్టించి ఈ స్టోరీ మరొకసారి వివరంగా మొత్తం స్టోరీ తెలుసుకుందాం. అయితే ఆయన ఏమంటాడంటే, ఈయన ఇజ్రాయిలీ జాతిలో పుట్టించాడు దైవం. ఫిరౌన్ రాజు దర్బార్లో నుంచి నది వెళ్తుంది. ఆ నదిలో ఈ బాలుణ్ణి వాళ్ళ అమ్మ వదిలిపెట్టడం జరుగుతుంది దైవాజ్ఞ మేరకి. ఆ బాలుణ్ణి ఆ రాజు దర్బార్లో రాణి పెంచుకుందామని చెప్తుంది. చూసి తీసి భటులతో సహా అక్కడ పెరిగి పెద్ద అవుతాడు. ఆ తర్వాత వాళ్ళకి సంబంధించిన వ్యక్తినే ఇతను చంపటం, ఇతను శత్రుజాతికి చెందినవాడని చెప్పి వాళ్ళకి తెలిసిపోవటం, ఇతను చంపాలని చెప్పి నిర్ణయం చేసుకోవటం, ఇదంతా జరిగిన తర్వాత ఈయన రాజ్యం వదిలిపెట్టి పారిపోతాడు. ఆ తర్వాత మళ్ళీ కొన్నాళ్ళు అక్కడ వేరే రాజ్యంలో ఉండి పశువుల కాపరిగా ఉండి 7 సంవత్సరాల పైన పశువుల కాపరిగా ఉండి మళ్ళీ తిరిగి ఈజిప్ట్కి వచ్చే క్రమంలో మూసా అలైహిస్సలాంకి ప్రవక్త పదవి ఇస్తున్నానని చెప్పి చెప్పడం జరిగింది. ఇదంతా మనం ఇంతకుముందు తెలుసుకున్న అంశాల్లో ఉంది, మళ్ళీ ఒకసారి ముసా అలైహిస్సలాం గారి యొక్క స్టోరీ వివరంగా తెలుసుకుందాం. అయితే ఒక సందర్భంలో ఈయన ప్రవక్త కాబట్టి ఇక్కడ తన సేవకునితో అంటాడు, ఇక్కడ తెలివిగల ఎవరు అంటే నేనే అంటాడు. అప్పుడు ప్రవక్తలు ఎవరు కూడా సందర్భానుసారంగా మాట, ఎందుకంటే ఇక్కడ భగవంతుడే తెలివిగలోడు, ఇక్కడ ఎవరు తెలివిగలో లేరు, దైవమే తెలివిగలోడు. కానీ ఈయన ఏమన్నాడు, తెలివిగలోడు ఎవరంటే నేనే అన్నాడు. వెంటనే జిబ్రీల్ ఆమె దైవదూతను పంపించాడు. పంపించి నేను తెలివిగలను అన్నావు కదా, సో నువ్వు ఫలానా వ్యక్తి దగ్గరికి పోయి నీ తెలివి ఆయన తెలివి పరీక్షించుకొని తేల్చుకోండి అని చెప్పి. అప్పుడు మూసాకు సంబంధించిన గాథను వారికి వినిపించు అని చెప్పి మనకి 18వ అధ్యాయంలో 60వ వచనం నుండి ఈ యొక్క స్టోరీ మనకి రియల్ స్టోరీ అని చెప్పడం జరుగుతుంది, దైవం తెలియజేయడం జరుగుతుంది. అప్పుడు మూసా తన సేవకునితో ఇలా అన్నాడు. ఇక తన సేవకుని తీసుకొని బయలుదేరాడు. ఎక్కడైతే దైవం ఇతన్ని కలవమని చెప్పాడో ఆ రెండు నదుల సంగమం దగ్గర స్థలానికి చేరనంత వరకు నేను ఆ ప్రయాణాన్ని ఆపనని చెప్పి సేవకునితో చెప్పాడు. వారి దగ్గర ఒక చేప ఉంటుంది. ఆ చేప ఎక్కడైతే సముద్రంలో జారిపోతుందో అక్కడే వారు ఇంకొక వ్యక్తిని, ఆయన పేరు ఖిజ్రా అలైహిస్సలాం, ఖిజ్రా గారిని కలవాల్సి ఉంటుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. తర్వాత నేను సుదీర్ఘకాలం నడుస్తూనే ఉంటాను. తర్వాత వాటి సంగమ ప్రదేశానికి చేరినప్పుడు తమ చేప విషయంలో అశ్రద్ధ వహించారు. అది నదిలోకి సొరంగం గుండా పోయినట్లు దూసుకుపోయింది. ఆ చేప ఎక్కడైతే జారిపోతుందో అక్కడే వీళ్ళు ఖిజ్రా అలైహిస్సలాంని, ఖిజ్రా గారిని కలవాలి, ఇంకో వ్యక్తి మూడో వ్యక్తిని కలవాలి అనేటటువంటి విషయం కండిషన్ అనమాట. ముందుకు పోయిన తర్వాత మూసా తన సేవకునితో ఇలా అన్నాడు, మా ఉదయపు ఆహారం తీసుకురా, ఈనాటి ప్రయాణంలో మేము బాగా అలసిపోయాము అని అన్నాడు. ఆ చేప ఆహారం తీసుకొచ్చినప్పుడు సేవకుడు ఇలా అన్నాడు, చూశారా ఏమైందో, మనం ఆ రాయి వద్ద విశ్రాంతికై ఆగి ఉన్న సమయంలో నాకు చేప విషయమే జ్ఞాపకం లేకుండా పోయింది. శైతాను నన్ను ఏమరపాటుకు గురి చేశాడు. నేను దాని ప్రస్తావనను మీతో చేయటం మర్చిపోయాను. చేప విచిత్రమైన రీతిలో బయటపడి నదిలోకి వెళ్ళిపోయింది. మూస, మనం అన్వేషిస్తూ వచ్చినది దీని కొరకే కదా అని అన్నాడు. కనుక వారు ఉభయులు తమ అడుగుజాడల్లో వెనక్కి తిరిగి వెళ్ళారు. అక్కడ వారు మా దాసుల్లోనే ఒక దాసుని కనుగొన్నారు. మేము అతనికి మా కారుణ్యాన్ని ప్రసాదించాము, మా తరపు నుండి ఒక ప్రత్యేక జ్ఞానాన్ని ప్రసాదించాము అని చెప్పి దైవం అతనితో తెలియజేస్తున్నాడు. ఇంకా మూసా అతనితో ఇలా అన్నాడు, మీరు నేర్చుకున్న వివేకాన్ని మీరు నాకు కూడా బోధించే వరకు నేను మీ వెంట ఉండవచ్చా అని అతను అడిగాడు. అతను ఇలా అన్నాడు, మీరు నా విషయంలో సహనంతో వ్యవహరించలేరు. నేను మీతో కొంత జ్ఞానం నేర్చుకోవడానికి మీతో ఉండొచ్చా అని అడిగాడు. ఎవరిని? ఖిజ్ర్ అలైహిస్సలాంని. ఎవరు? మూసా గారు. అడిగితే అతను అంటున్నాడు, నా ఎమ్మట ఉండాలంటే చాలా ఓపిక ఉండాలి, చాలా సహనం ఉండాలి, మీకు ఆ సహనం లేదు, ఆ ఓపిక ఉండదు అని చెప్తున్నాడు. అసలు మీకు తెలియని విషయాన్ని గురించి సహనం చూపటం మీకు ఎలా సాధ్యం? అర్థమవుతుందా? మీకు తెలియదు ఆ విషయాలు. మీ నోటికి వచ్చినట్టు మీరు మాట్లాడుకుంటారు, మీకు వచ్చిన మీ ఊహలకు వచ్చినట్టు మీరు ఊహించుకుంటారు. మనందరికీ వర్తించిద్ది ఇది. మనందరికి మూసా అలైహిస్సలాం ద్వారా దైవం మనకి తెలియజేస్తున్న విషయం. మనం అక్కడ జరిగేది ఒకటి, మనం ఊహించుకునేది ఒకటి. అర్థమవుతుందా? మనమే జడ్జిమెంట్లు ఇచ్చేస్తాం జనాల గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి, అవి అన్నీ కూడా మనం మాట్లాడకూడదు అనమాట. మన హద్దులో మనం ఉండాలి, అప్పుడు మనకి శుభం ఉంటుంది, మన జీవితం బాగుంటుంది. అయితే ఇక్కడ మీరు నా విషయంలో సహనంతో వ్యవహరించలేరు, అసలు మీకు తెలియని విషయాన్ని గురించి సహనం చూపటం మీకు ఎలా సాధ్యం? మూసా ఇలా జవాబు పలికాడు, దైవం తలిస్తే మీరు నన్ను సహనశీలునిగా చూస్తారు, ఏ వ్యవహారంలోనూ నేను మీకు అవిధేయత చూపను. అతను ఇలా అన్నాడు, మంచిది, ఒకవేళ మీరు నాతో రాదలిస్తే స్వయంగా నేను మీతో ప్రస్తావించినంత వరకు ఏ విషయం అడగకండి. అర్థమవుతుందా? నేను చెప్పేదాకా మీరు ఏ విషయం అడగొద్దు. మీరు తొందరపడి ఏదైనా అడిగితే మీరు నా ఎమ్మటి వచ్చి నా దగ్గర జ్ఞానం నేర్చుకునే విషయం రద్దు అయిపోతుందని చెప్పాడు. అప్పుడు వారు ఉభయులు బయలుదేరారు. చివరకు వారు ఒక పడవ ఎక్కినప్పుడు ఒక పడవ ఎక్కారు, వెళ్తున్నారు. అక్కడ ఆ వ్యక్తి పడవకు ఇంకా దగ్గరకు వచ్చింది గమ్యం చేరటానికి. ఖిజర్ గారు ఏం చేశారు? ఆ పడవకి రంధ్రం చేశారు. పాపం ఆయన డబ్బులు కూడా తీసుకోలేదు. పడవలో ఉన్న వారందరినీ ముంచడానికి మీరు దానికి రంధ్రం చేశారని చెప్పి మూసా గారు అన్నాడు. మీరు చేసింది దారుణమైన పని అతను ఇలా పలికాడు అన్నాడు. అప్పుడు అర్థమవుతుందా? మూసా గారు ఏమన్నాడు? ఎమ్మటే ఖిజర్ అలైహిస్సలాం, ఖిజర్ గారు పడవకి రంధ్రం చేశాడు. ఒక పడవలో ప్రయాణం చేశారు, నది ఒడ్డుకు చేరుతున్నారు. ఒడ్డుకు చేరేసరికి ఇంకొద్ది దూరంలో చేరతారనంగా నది సముద్రం అది చేరుతున్నారు. దగ్గరికి చేరేసరికి ఏమైంది? పడవకి రంధ్రం చేశాడు. ఇప్పుడు దాకా పాపం ఆయన డబ్బులు కూడా తీసుకోవాలా, ఫ్రీగా తీసుకొచ్చిండు, దానికి ఫలితం అను పడవకి రంధ్రం చేసిన అని చెప్పి మూసా గారు అన్నాడు. అప్పుడు ఖిజర్ గారు, నేను చెప్పేదాకా మీరు ఏ విషయం అడగొద్దని చెప్పానా?
అని చెప్పి అని అన్నాడు. మీరు నా పట్ల సహనం చూపలేరని నేను మీకు చెప్పలేదా? మోసా ఇలా అన్నాడు. మర్చిపోయి చేసిన దానికి నన్ను తప్పు పట్టకండి, నా విషయంలో కఠినంగా వ్యవహరించకండి, దయచేసి నన్ను మీ అమ్మట రానియండి అని అన్నాడు. అర్థమవుతుందా? ఒకటోసారి అయిపోయింది. తర్వాత వారు ప్రయాణం కొనసాగించారు. చివరకు వారిని ఒక బాలుడు కలిశాడు. ఆ వ్యక్తి అతనిని, ఆ బాలుణ్ణి చంపేశాడు. మోసా ఇలా అన్నాడు, మీరు ఒక అమాయక బాలుణ్ణి పట్టుకొని అతని ప్రాణాన్ని తీశారు. వాస్తవానికి అతను ఎవరిని హత్య చేయలేదుగా. మీరు చేసిన పని చాలా చెడ్డది. అతను ఇలా అన్నాడు. ఏమన్నాడు మూసా గారు? ఏమన్నాడు? మీరు చేసిన పని చాలా చెడ్డది. ఆ పిల్లగాడు ఎవరిని హత్య చేయలేదు, ఆ పిల్లగాడిని ఎందుకు మీరు అనవసరంగా ప్రాణం తీశారు, ఆ పిల్లగాడి ప్రాణం అని చెప్పాను అన్నాడు. అప్పుడు అతను ఇలా అన్నాడు, మీరు నాతో సహనంగా ఉండలేరని నేను మీకు చెప్పలేదా? ఇదంతా దేవుడి ఆజ్ఞ మేరకి ప్రత్యేకంగా ప్రవక్తకు చూపిస్తున్నటువంటి విధానం. అర్థమవుతుంది? మనమే ఊహించుకొని మనం జడ్జిమెంట్ చేయకూడదు. దైవం తన జ్ఞానంతో మూసా గారికి ఈ యొక్క విషయాలు కొన్ని పరీక్షలు పెట్టాడు. ఆ పరీక్షల్లో ఈయన ఫెయిల్ అయ్యాడు. జ్ఞానవంతుడు కాదు నువ్వు, నేను ఇస్తే తప్ప నీ దగ్గర జ్ఞానం లేదని తెలియజేయటానికే ఈ పనులు చేపించాడు. దీని వివరణ నేను మీకు చెప్తాను. మూసా ఇలా పలికాడు, దీని తర్వాత నేను ఒకవేళ మిమ్మల్ని ఏదైనా అడిగితే మీరు నేను చెప్పేదాకా అడగొద్దన్నాను కదా, మరి మీరు ఎందుకు అడిగారు అంటే సహనం లేదు మీలో, కాబట్టి నా ఏమిటి ఉండే వ్యవహారం రద్దు అయిపోయింది అని ఎక్కడంటాడోనని, నేను మిమ్మల్ని ఏదైనా అడిగితే నన్ను వెంటనే ఇంకొకసారి ఇంకొక ఛాన్స్ ఇవ్వండి, దీని తర్వాత నేను మిమ్మల్ని ఏదైనా అడిగితే మీతో ఉండనీయకండి, ఇదిగో ఇప్పుడు మీకు నా వైపు నుండి సాకు దొరికిపోయింది అని అన్నాడు. తర్వాత వారు ముందుకు సాగిపోయారు. చివరకు ఒక పట్టణానికి చేరుకున్నారు. అక్కడ ప్రజలను అన్నం పెట్టమని అభ్యర్థించారు. వాళ్ళకి ఆకలి అవుతుంది బాగా, ముగ్గురికి ఆకలి అవుతుంది. వారు ఒకచోట అన్నం పెడుతుంటే అన్నం పెట్టమని అభ్యర్థించారు. వీరికి ఆతిథ్యం ఇవ్వటానికి వాళ్ళు తిరస్కరించారు, అన్నం పెట్టలేదు వాళ్ళు. అర్థమవుతుందా? అక్కడ వారు కూలిపోతున్న ఒక గోడను చూశారు. ఆ వ్యక్తి ఆ గోడను మళ్ళీ నిలబెట్టాడు. కూలిపోతున్న గోడ ఒకటి పడిపోతున్న గోడ, ఈ ఖిజర్ గారు ఏం చేశారు, ఆ గోడను మళ్ళీ నిలబెట్టాడు. నిలబెట్టేసరికి ఆ వ్యక్తి ఆ గోడను మళ్ళీ నిలబెట్టాడు. మూసా ఇలా అన్నాడు, మీకు ఇష్టమైతే ఈ శ్రమకు ప్రతిఫలం తీసుకునేవారే అని అన్నాడు. ఆయన ఇలా అన్నాడు, ఇక చాలు, మన సహవాసం ముగిసింది, ఇక మీరు సహనం చూపలేకపోయిన ఆ విషయాల తత్వాన్ని మీకు వివరిస్తాను అని చెప్పి పడవకి రంధ్రం ఎందుకు చేశానో చెప్తున్నాడు. పడవ వృత్తాంతం ఏమిటంటే అది నదిలో కష్టపడి, అంటే నది సముద్రం సంగమం, అది నదిలో కష్టపడి పనిచేసుకునే కొందరు నిరుపేదలది. నేను దానికి లోపం కల్పించాలని ఎందుకు అనుకున్నానంటే ప్రతి పడవను బలవంతంగా వశపరుచుకునే ఒక రాజుకు చెందిన ప్రాంతం ముందు రాబోతుంది. అర్థమవుతుందా? ఆ చిన్న రంధ్రం ఉందనుకో, ఇది డ్యామేజ్ అయిపోయింది, ఈ పడవ నాకు వద్దని పక్కన పడేస్తాడు. మళ్ళీ ఆ పడవ అయినా ఆ పడవని తీసుకొని పోతాడు. దానికోసమే నేను రంధ్రం చేశా కానీ ఈ పడవ యజమానికి నేను నష్టం చేయాలని రంధ్రం చేయలేదని చెప్పాడు. ఇక రెండో విషయం, తల్లిదండ్రుల్ని ఆ పిల్లవాడు ఒక బాలుని విషయం ఏంటంటే అతను తల్లిదండ్రులు విశ్వాసులు, అతను ఆ పిల్లగాడి తల్లిదండ్రులు చాలా విశ్వాసులు, భక్తిపరులు. ఈ పిల్లగాడు పెద్దయి తలబిరుసుతనం వల్ల, తన అవిశ్వాసం వల్ల వారిని వేధిస్తాడనే భయం మాకు కలిగింది దైవ ఆజ్ఞతో. పెరిగి పెద్దయి తల్లిదండ్రుల్ని హింసిస్తాడు, తల్లిదండ్రుల్ని దూషిస్తాడు, తల్లిదండ్రుల్ని చాలా ఘోరంగా కష్టాలకి గురి చేస్తాడని చెప్పి దైవం నాకు తెలియజేశాడు. కాబట్టి ఆ బాలుణ్ణి నేను అతనికి మరణం ఇచ్చేసా, అతన్ని చంపేశానని చెప్పి చెప్తున్నాడు. ఈ కారణం వల్లనే మేము కోరుకున్నది ఏమిటంటే వారి దైవం అతనికి మారుగా మంచి నడవడికలో అతని కంటే మంచివాడిగా రక్త సంబంధికులను ఎక్కువగా కనికరిస్తాడని ఆశించదగిన వాడు అయిన మరొక బిడ్డను వారికి ఇవ్వాలని దేవుడితో నేను కోరుతూ ఈ పిల్లగాన్ని ఇప్పుడే, చిన్న పిల్లగాడు కదా, ఈ పిల్లగాడిని ఇప్పుడే తీసేశాను. ఇది దైవాజ్ఞ మేరకు ఇంకొక పిల్లగాడిని వాళ్ళకి ఇచ్చాడు భగవంతుడు. అదే సమయంలో ఇంకో పిల్లగాడిని వారిద్దరికి అనుగ్రహించాడు. ఆమె అప్పుడే గర్భవతి అయింది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక గోడ విషయం ఏంటంటే అది ఈ పట్టణంలో నివసిస్తున్న ఇద్దరు అనాథ బాలురిది. గోడ పడిపోతున్న గోడను నిలబెట్టాడు కదా, పడిపోతున్న గోడను నిలబెడితే ఇద్దరు అనాథ బాలురిది అది. ఆ గోడ కింద ఆ బాలుర కోసం ఒక పెద్ద నిధి పాతి పెట్టబడి ఉంది. వారి తండ్రి చాలా మంచివాడు. అందుకనే ఈ ఇద్దరు బాలురు యుక్త వయసులైన పిమ్మట తమ నిధిని తాము తీసుకోవాలని నీ దైవం సంకల్పించాడు. ఇదంతా నీ దైవ కారుణ్యం మూలంగా నేను చేశాను. అర్థమవుతుందా? గోడ అప్పుడే పడిపోతే ఆ నిధి బయటపడిద్ది, అప్పుడు వేరే వాళ్ళు తీసుకుంటారు ఆ నిధి అంతా. అప్పుడు ఏం చేశాడు? ఆ పడిపోతున్న గోడను నిలబెట్టాడు. ఎవరు? ఖిజర్ గారు. ఈ విషయం మూసా గారు ఏమన్నాడు? ఆకలి అవుతుంది కదా, గోడను నిలబెట్టినావుగా, దానికి బదులు మనం ఏదైనా ఫలితం పొంది ఆకలి అవుతుంది, ఆకలి తీర్చుకుంటే పోయేది అన్నాడు. ఈ మూడు విషయాలు నువ్వు సహనం చూపలేకపోయావు అని చెప్పి ఈ బాలుడు పెరిగి పెద్ద అయిన తర్వాత, ఈ అనాథ బాలురు ఉన్నారు కదా, పెరిగి పెద్ద అయిన తర్వాత వాళ్ళ నిధి వాళ్ళకి దక్కుతుంది, ఇది దైవాజ్ఞ మేరకి నేను చేశానని చెప్పాడు. అందుకని ఇద్దరు బాలులు యుక్త వయసులైన పిమ్మట తమ నిధిని తాము తీసుకోవాలని నీ దైవం సంకల్పించాడు. ఇదంతా నీ దైవం కారుణ్యం మూలంగా నేను చేశాను, నా అంతటి నేను చేయలేదు, నా అంతటి నేను చేయలేదు. నీవు సహనం చూపలేని విషయాల వాస్తవికత ఇది అని చెప్పి వివరంగా తెలియజేశాడు. అందుకనే దీని నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, నేనే తెలివిగలను అని చెప్పి ఎప్పుడు అనుకోకూడదు. దైవం తెలివిగల్లోడు. ఏ పని చేస్తున్నా దైవం తలిస్తే నేను ఈ పని చేయగలుగుతాను, దైవం తలిస్తే ఈ పని విజయవంతం అవుతుంది, దైవం తలిస్తే నువ్వు భగవంతుడి యొక్క ధ్యానం అంటారు కదా, లేస్తే ధ్యానం ధ్యానం అంటున్నారు కదా. నువ్వు ఏ పని చేసినా దైవ ధ్యానం నీ గుండెలో ఉంటే నీ వెనక శుభాలు నడుస్తాయి. నువ్వు ఇంట్లో ఉన్నా, పొలంలో ఉన్నా, ఎక్కడున్నా కలిసి వస్తుంది. కాబట్టి మనం అహంకారంగా ఉండకూడదు. ఇదంతా దైవం ప్రసాదించిన జీవితం. దైవం ఆయన ఆజ్ఞ మేరకి ఎల్లవేళలా కళ్ళు ఎందుకు ఇచ్చాడు అంటే, కళ్ళు చూడండి, చెడు వైపు చూస్తున్నప్పుడు వాటిని వెనక్కి లాక్కొని చూపు కిందకి దించమన్నాడు. అర్థమవుతుంది? అప్పుడు నీలో శుభం ఉంటుంది. మంచి పనులు చేయండి, మంచి చూపులు చూడండి. మరి నోరుంది, నోరుతో చెడు మాటలు మాట్లాడొద్దు. ఎందుకు మాట్లాడొద్దు అంటే నోరు మంది కాదు, భగవంతుడి ప్రసాదితం. కళ్ళు మనీ కావు, భగవంతుడి ప్రసాదితం. ఆ నోరుతో చెడ్డ మాట వచ్చినప్పుడు ఆపుకోండి. అంతేగాని నోటుకొచ్చిన బూతల్లా మాట్లాడి నేనే పెద్ద తెలియగలని, నాకు నోరుంది, నాకు పొగరుంది, నాకు తెలివి ఉందని అనకూడదు. ఆ నోరు భగవంతుడు నీకు ఇచ్చాడు. ఎదురుకు ఒక మోగోడిని పుట్టించి ఊరికొక మోగోడైనా ఉంటాడు. ఎందుకో తెలుసా? అతనికి నోరు వాడే నాకు నోరు ఇచ్చాడు, నా నోరు నా అదుపులో, భగవంతుడి భయంతో నా అదుపులో ఉండాలి. అప్పుడు నీకు శుభం ఉంటుంది. భార్యతో గొడవ ఉండదు, భార్యకి భర్తతో గొడవ ఉండదు, ఇరుగు పొరుగు వారితో గొడవ ఉండదు. నువ్వు నీ నోరు నువ్వు మంచిగా వాడితే నీకు అందరు మంచోళ్ళు అవుతారు. ఇక నీ కళ్ళు నువ్వు మంచిగా వాడితే అందరు నీకు మంచోళ్ళు అవుతారు. నీ చెవులు నువ్వు మంచిగా వాడితే, చెవులు చెడు వినకుండా, అర్థమవుతుందా? చెడు వినకుండా మంచి వింటే అంతా నీకు మంచే జరుగుతుంది. ఈ శరీర భాగాల్ని మంచికి వాడమని పరీక్షా నిమిత్తం భగవంతుడు మనకిచ్చాడు. కాబట్టి జ్ఞానమైన, శరీర అవయవాలైన, ఇంద్రియాలైనా ఇదంతా కూడా భగవంతుడు మనకి ఈ భూలోక జీవితంలో మంచి పనులు చేయటానికి, సఫలం సాఫల్యం పొంది స్వర్గార్హత పొందటానికి మనకి ప్రసాదించాడు. కాబట్టి మంచిగా వాడదాం, మంచిని స్థాపిద్దాం, భగవంతుని ఒక్కడిగా తెలుసుకొని ఆయన్ని ఆరాధిద్దాం, మంచిని స్థాపిద్దాం. ప్రతి ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ కోరుకుంటూ ఆమీన్ తదాస్తు. జై హింద్.